నమస్కారం అండి. నా పేరు Saibaba, Suryapet H P C L oil tanker union founder ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ ఒక చట్టానికి వ్యతిరేకంగా మరి ఇక్కడ మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. హిట్ అండ్ రన్ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక డ్రైవర్ చేతిలో యాక్సిడెంట్ జరిగితే ఆ డ్రైవర్నే బాధ్యునిగా చేస్తూ అది ఎదురు వ్యక్తి గురించి ఆలోచన లేకుండా అతి త్వరగా డ్రైవర్కు శిక్షలు పడాలనే విధంగా ఈ చట్టాన్ని తీసుకొని వచ్చి ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాల పది సంవత్సరాలు జైలు శిక్ష వేసే విధంగా చట్టాలను తీసుకొని రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి గతంలో రైతులని అనేక రోజులు, ఎన్నో రోజులు నెలల కొద్దిగా రోడ్ల మీద పెట్టి అనేక చిత్రం చేసిన ఈ Modi ఇవాళ కార్మికుల పట్ల కూడా అదే నిరంకుశ వైఖరిని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మరి karmikulu ఇటు రైతులు Modi కి చేసిన అన్యాయం ఏంటో తెలియట్లేదు, కానీ మా బతుకుల్ని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టిండు. పది సంవత్సరాలు జైలు శిక్ష వెళ్ళేవాడు యాక్సిడెంట్ జరిగితే అనుకోకుండా జరిగేదాన్ని ప్రమాదం అంటారు. మరి ఆ ప్రమాదానికి కారణమైన డ్రైవర్ను పది సంవత్సరాలు జైలు శిక్ష వేసేంత నిరంకుశమైన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏడు లక్షల రూపాయలు జరిమానా కట్టాల్సిన పరిస్థితి అంటే పది పదిహేను వేల రూపాయలు జీతం చేసే ఉద్యోగులు మేము పది పదిహేను వేల రూపాయలు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఏడు లక్షల రూపాయలుగా జమ అవుతుంది.
ఇప్పుడు ప.